హాయ్ హలో అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు మటర్ మష్రూమ్ కర్రీ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్ అండి. దీని ముందు మటన్ చికెన్ మొత్తం ఫెయిల్ అండి, చాలా బాగుంటుంది. దానికోసము ఆదా కేజీ మటర్, పావు మష్రూమ్ తీసుకున్నాను. ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. దాంట్లో కొద్దిగా మరి కొద్దిగా వాటర్ వేసుకోండి, కొద్దిగా సాల్ట్, మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వండి. 2 లేదా 5 నిమిషాలు ఉడకాలండి. మసాలా కోసము అల్లం తెల్లుల్లి, 5 లేదా 6 ఎండుమిర్చి, 4 టమాటాలు అండి కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఒక టమాటా కట్ చేసుకోండి, 2 ఉల్లిపాయలు అండి అలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా చూడండి ఉడికాయ లేదో మటర్ మష్రూము ఉడికినాయండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేయండి. కొద్దిగా జీరా కొద్దిగా వేగినాక ఇంగువండి. ఇంగు వేసి కొద్దిగా ఇంగువ ఫ్రై అవ్వాలి. దాంట్లో కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి దోరగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంగువ మీ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంగువ వేయడం వల్ల జీర్ణం అవుద్దండి, అందుకని కట్ చేసిన టమాటా వేసి ఫ్రై చేసేసుకోండి. మిక్సీ పట్టిన మసాలా ముద్దను కూడా వేసి ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ తగ్గి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిందని ఎలా తెలుస్తుంది అంటే ఆయిల్ పైకి తేలుద్దండి, దానివల్ల తెలుసుద్ది మసాలా ఫ్రై అయినట్టు. చూడండి ఇలా ఫ్రై అవ్వాలి. అందులో కొద్దిగా మిర్చి పౌడరు, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా సాల్టు వేసి దోరగా ఫ్రై చేసుకోండి.
హోమ్ మేడ్ గరం మసాలా అండి, హాఫ్ స్పూను. చాలా బాగుంటుంది, ఇంట్లోనే తయారు చేసింది. మీకు కావాలి అనిపిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, చూపిస్తాను ఎలా చేశానో. కసూరి మేతి అండి, ఇలా మ్యాష్ చేస్తూ వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిగా పసుపు అండి వేసి మసాలా అంతా మంచిగా కలుపుకోండి. అవి వేగినాక ఉడకబెట్టిన మటర్ మష్రూమ్ వేసుకొని ఉడకనివ్వండి. మటర్ మష్రూమ్ ముందే ఉడుకున్నాయి కాబట్టి కొద్దిగా 2 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. కర్రీ రెడీ అయిపోద్ది. చూసారా, చూస్తుంటే నోరు ఊరుతుంది. కూర అయితే ఉడికిందండి. చూసారా ఎలా ఉడకాలి. మీకు ఎంత గ్రేవీ ఉంచుకోవాలనుకుంటే అంత ఉంచేసుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మరి కొద్దిగా 2 నిమిషాలు మరి కొద్దిగా ఉడికితే సరిపోద్దండి. స్టవ్ బంద్ చేసి కొద్దిగా చికెన్ మసాలా అండి లాస్ట్లో. అంతే, ఎంతో టేస్టీ అయిన మటర్ మష్రూమ్ కర్రీ రెడీ. నచ్చితే ఇంట్లో చేసుకోండి. మీకు గరం మసాలా రెసిపీ కావాలి అనిపిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి సర్వ్ చేసుకున్నాను. ఎంతో టేస్టీగా కలర్ఫుల్గా ఎంత బాగుందో. రెస్టారెంట్ స్టైల్ అండి, చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్.